చంద్రబాబు పంథా మార్చారా? ఎమ్మెల్యేల చిట్టా అంతా సిద్ధం చేస్తూ ఉన్నారా? ఎవరి పర్ఫార్మెన్స్ ఏంటో మదింపు చేయడం మొదలుపెట్టారా? ఇలాంటి ప్రచారం మీడియాలో ఎందుకు జోరుగా జరుగుతోంది? కూటమి ప్రభుత్వానికి రెండేళ్లు పూర్తి కాక మునిపే ఎమ్మెల్యేలకి వార్నింగ్లు ఇస్తూ చంద్రబాబు చాలా సీరియస్గా ఉన్నారు, చాలా మంది విషయంలో నోటీసులు ఇచ్చేశారు, పర్ఫార్మెన్స్ గురించి, పనితీరు గురించి లాంటి వార్తలు తరచుగా రాయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు ఉద్దేశం ఏంటో అర్థమైతే గ్రౌండ్ రియాలిటీ ఏంటో మనకు తెలిసిపోతుంది. ఇది ఒక ఆస్పెక్ట్. తర్వాత ఎమ్మెల్యేల పనితీరు విషయంలో కానీ, ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రిగా తన పర్ఫార్మెన్స్ని చంద్రబాబు అంచనా వేసుకోవడంలో కానీ ఎంత ప్రాక్టికల్గా ఉంటారు అనే విషయాన్ని ట్రాక్ రికార్డ్ ఆధారంగా గత టెన్యూర్లో ఆయన అనుసరించిన సూచీల ఆధారంగా చూద్దాం. నాకు అప్పుడు దగ్గరగా చూసిన అనుభవం ఉంది కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ని కూడా కొంత కోట్ చేస్తా. అప్పుడు మనకి చంద్రబాబు ఆలోచన ధోరణి, హ్యాండ్లింగ్ ఎలా ఉంది అనేది ఒక ఆస్పెక్ట్, అసలు ఎమ్మెల్యేలు టీడీపీ ప్రజాప్రతినిధుల పనితీరు మీద ఇప్పుడు ఇంత ఎందుకు చర్చ జరుగుతోంది అనే ఈ రెండు విషయాల గురించి క్లియర్ కట్గా అర్థమైపోతుంది. నిరంతరం అధికార పార్టీ ఎమ్మెల్యేల పనితీరు గురించి చర్చ జనంలో జరుగుతోందంటే అర్థం చేసుకోవచ్చు. కానీ టీడీపీకి కొమ్ము కాసే మీడియాలో కూడా జరగటము, చంద్రబాబు చాలా సీరియస్గా ఉన్నారు అని ప్రొజెక్ట్ చేయడం దేనికి సంకేతం? ఏడాదిన్నర రెండేళ్లు కాలం అయ్యిందో లేదో అప్పుడే ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? హెచ్చరికలు జారీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సీఎం రిలీఫ్ ఫండ్ లాంటి చెక్కులన్నీ మీరు ఇవ్వకపోతే గనక మీ సంగతి చూస్తాము అని నోటీసులు కూడా ఇచ్చారు అనే వార్తలు ఈ మధ్యన చూశాం కదా. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎందుకు వస్తున్నాయి అంటే ఎమ్మెల్యేలు కట్టు తప్పారా అప్పుడే? పార్టీకి కానీ ప్రభుత్వాధినేతకు కానీ సొంత పార్టీ ఎమ్మెల్యేల మీద హోల్డ్ లేకుండా పోయిందా? ఆ చర్చ వస్తుంది కాబట్టే ఇంకో పక్క నుంచి చంద్రబాబు ఇలా సీరియస్గా ఉన్నారు, ఇదిగో అందరి రిపోర్ట్లు తీస్తున్నారు లాంటి వార్తలు ఫ్రంట్ పేజీలో రాస్తున్నారా? ఎస్, అవునన్నదే కదా సమాధానం. క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేల ధోరణి మీద, పనితీరు మీద ప్రజల వైపు నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది అంటే దానికోసం కొత్త టెక్నాలజీ ఏమి అక్కర్లా, విస్తృతంగా సర్వేలు ఏమి చేసే ఇక్కర్లా, జస్ట్ గ్రౌండ్కి ఇలా చెవు ఆనిస్తే చాలు చాలా చోట్ల హాహాకారాలు వినపడతాయి. అసలు ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందిరా మర్రో అని నెత్తి కొట్టుకుంటున్న జనం కనిపిస్తారు. జనంలో ఇలాంటి అభిప్రాయాలు, సిచ్యువేషన్ ఆల్రెడీ వచ్చేసినాయి కాబట్టే అలాంటి ఆగ్రహావేశాలను చల్లబరచడానికి మీడియాలో ఇలాంటి ప్రయత్నాలు క్రమంగా జరుగుతూ ఉన్నాయి. ఇది T D P mark media management and political handling. దీని ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది, ఎమ్మెల్యేల పనితీరు ధోరణి ఎంత మారతాయి అంటే సిచ్యువేషన్ is very clear. ఒక మూడు కారణాలు ఉన్నాయి దానికి. అవేంటంటే, ఒకటి, కూటమిలో రాజకీయ అన్సర్టనిటీ ఎమ్మెల్యేలని కుదురుగా ఉండేవట్ల. అంటే వచ్చే ఎన్నికల్లో ఎవరికి సీటు ఉంటుందో ఎవరికి ఊడుతుందో తెలియదు, ఏ పార్టీ ఎన్ని సీట్లలో పోటీ చేస్తుందో తెలియదు, మరీ ముఖ్యంగా జనసేన టీడీపీలో. ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు కలిసి వచ్చే కాలంలోనే నుల్లేసుకోవాలి అని అనుకుంటారు కదా, ఇది ప్రధాన కారణం. అంతరాత్మకు తెలుసు హడావిడి చేస్తున్న వాళ్ళకు కూడా. రెండోది, మీడియా ఎక్కడా క్షేత్రస్థాయిలో జరుగుతున్న గోల్మాల్ని చూపించట్లా, చెప్పట్లా. చెప్పనప్పుడు చీకట్లో కనుగొట్టారంటారే ఆ టైపులో జరిగిపోతుంది అనుకుని చెలరైపోతూ ఉన్నారు. నిజంగా ఎమ్మెల్యేల పనితీరును మార్చాలి అనుకుంటే సొంత మీడియాకి ముందు ఆయన ఆదేశాలు ఇవ్వాలి. ఎవరు గీత దాటినా, ఎవరు ఎలాంటి వ్యవహారాలు చేస్తున్నారో చూపించండి అని చెప్పండి. ఎక్కడి నుంచి ఎన్ని పుట్టల్లోంచి చీమలు బయటకు వచ్చినట్టుగా ఎలాంటి వ్యవహారాలు బయటకు వస్తాయో చూడొచ్చు. అలా చెప్పడమో అయ్యేది కాదు, ఆ మీడియా అలా రాయను లేదు. ఇది రెండోది. ఇక మూడోది ముఖ్యమైనది, చంద్రబాబు అనుసరించే ధోరణులు, టెక్నాలజీ లాంటివి పనితీరును మదింపు చేయడానికి వాడిన ట్రాక్ రికార్డు చూస్తే కనుక ఈ ప్రకటనలన్నీ కేవలం ప్రకటనలుగానే ఉండిపోతాయి, ప్రాక్టికాలిటీగా కన్వర్ట్ కావు అని మనకు అనిపిస్తుంది. ఈ మాట ఎందుకనొచ్చో తెలుసా? రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా చంద్రబాబు చాలా సందర్భాల్లో ఇలాంటి ప్రకటనలు చేస్తుండేవాళ్ళు కదా. ఎమ్మెల్యేల ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసామని, ప్రభుత్వ పర్ఫార్మెన్స్కి ఎంత రేటింగ్ ఇస్తారు అని ప్రజలను అడుగుతూ ఉన్నామని చెప్పేవాళ్ళు. అప్పుడు కూడా ఎంఓ ఎన్ఓ ఎక్స్వైజీ ఏదో రకరకాల నేషనల్ కన్సల్టెన్సీలని, కంపెనీలని రంగంలోకి దింపారు అప్పుడు. దీనికోసం హ్యాపీనెస్ ఇండెక్స్ లాంటి చిత్రమైన పదాలని ప్రాపగేట్ చేయడం కూడా అప్పుడు చూసాం. అంటే ప్రభుత్వ పనితీరుతో ఎంతమంది హ్యాపీగా ఉన్నారు అనేది ఈ హ్యాపీనెస్ ఇండెక్స్ చెప్తుందట. నేపాల్లోనో భూటాన్లోనో ఎక్కడో మన పక్కనున్న హిమాలయ దేశం, ఇంత దేశంలో అలాంటి ఇండెక్స్ మంత్రిత్వ శాఖ ఉన్నాయట. అందుకోసం పేరు బాగుందని మనం ఇక్కడ అడాప్ట్ చేసుకున్నాం. పైగా ఆ హ్యాపీనెస్ ఇండెక్స్ లోట ఎనభై తొమ్మిది శాతం, కొద్దో గొప్ప కాదు, ఎనభై తొమ్మిది శాతం సంతృప్తి రేట్ వచ్చేదిట మదింపు చేస్తే. మనం చాలాసార్లు చూసాం అప్పట్లో. అప్పట్లో నేను పనిచేసిన ఛానల్లో వాటి మీద ఫోకస్లు అంటారు, అంటే భారీ స్థాయిలో పావు గంటలు అరగంటలు కథనాలు నడపటం లాంటివి చేయాల్సి వచ్చేది పాలసీ మ్యాటర్. తీరా చూడబోతే ఎనభై తొమ్మిది శాతం మంది పర్ఫార్మెన్స్ మీద సంతృప్తిగా ఉంటే ఇరవై మూడు సీట్లు వచ్చినాయి అప్పుడు. అంటే మన పారామీటర్కి చేసుకునే ప్రచారాలకి గ్రౌండ్ రియాలిటీకి మధ్య ఎంత అంతరం ఉన్నట్టు. గెలుపోవటం రాజకీయాల్లో సహజమే, కానీ ఎనభై తొమ్మిది శాతం సంతృప్తి ఉంటే కనుక కనీసం అరవై డెబ్బై సీట్లైనా వచ్చి ఉండాలి కదా. రాజకీయ కారణాల వల్ల ఎన్నికల ఫలితాలు వస్తాయనేది కరెక్టే, కానీ ఎనభై తొమ్మిది శాతం సంతృప్తి ఉంటే అంత డిజాస్టర్స్ రిజల్ట్ అయితే రాకూడదు కదా, అది పాయింట్. ఆ తర్వాత ఎమ్మెల్యేలకు వార్నింగ్లు ఇచ్చారని, ఐవీఆర్ఎస్ కాల్స్తో సర్వేలు చేశారని కూడా టీడీపీలో ఇంటర్నల్గా ఇప్పుడు కూడా చర్చ జరుగుతూ ఉంటుంది. నిరంతరం మనం వింటూ ఉంటాం. మీలో కూడా చాలామందికి ఫోన్ కాల్స్ వచ్చేసి ఉంటాయి. వాటిలో అరవై నుంచి డెబ్బై శాతం గోల్మాలే జరుగుతుంది. అధినేతను సంతృప్తి పరచడానికో లేదంటే తాము బెటర్గా పనిచేస్తున్నాము అని చెప్పుకోవడానికో అక్కడ ఉండే సిబ్బంది పడే ఇబ్బంది అలాంటి పరిస్థితికి కారణం. అప్పట్లో పేర్లొద్దు కానీ ఒక ఐఏఎస్ అధికారి గురించి చాలా చర్చ జరిగేది. ఆ బాబు ఈ బాబును మెప్పించడానికి ఇలాంటి లెక్కలు చూపిస్తున్నారు అని ఇంటర్నల్గా మాట్లాడుకోవడం ఓపెన్ సీక్రెట్ అప్పట్లో. అంటే మన మదింపు వ్యవహారాలు కూడా వాస్తవానికి దూరంగా ఉంటాయి. ఓ పక్కన మీడియా రాయదు, మన టెక్నాలజీనేమో వాస్తవాలను చూపించలేదు, రెండోది ఎమ్మెల్యేల్లో స్థానిక ప్రజాప్రతినిధుల్లో అన్సర్టనిటీ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏడాదిన్నర రెండేళ్లకు ముందే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చేస్తే మరి ఇంకొక ఏడాది పోతే ఏ స్థాయిలో ఉంటుంది ఏపీ రాజకీయం? ఇప్పుడే చంద్రబాబు పంధా మార్చారు, సీరియస్ అయ్యారు అని రాస్తున్న సొంత మీడియా అప్పుడు ఇంకా పరిస్థితిని కప్పిపుచ్చటానికి, జనాన్ని డైవర్ట్ చేయడానికి ఇంకేమైనా కొత్త ఆలోచనలు చేయాల్సి వస్తుందేమో కదా. మీరేమంటారు? ఎమ్మెల్యేల పనితీరు మీద క్షేత్రస్థాయిలో మనలో ఎలాంటి ఫీలింగ్ ఉంది? నిష్పాక్షికంగా మాట్లాడదాం, వ్యక్తిగత ఎలిగేషన్స్ చేయొద్దు, దూషణలకు దిగొద్దు, సబ్జెక్ట్ మాత్రమే మాట్లాడదాం.